నమస్తే, నేను ప్రియా. Welcome to Turpu TV. Srikakulam జిల్లా పలాస పాతటెక్కలిలో అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష మాట్లాడుతూ రైతుకు ఏమైనా న్యాయం జరిగింది అంటే అది కూటమి ప్రభుత్వంలో అని అన్నారు. గత ప్రభుత్వంలో మంత్రినో అని చెప్పుకోవాడిని తప్ప చేసింది ఏమిటి అని అన్నారు. రైతుకు సంవత్సరం అయినా వరి పంటకు నీరు అందించగలిగారా అని మాజీ మంత్రి ప్రశ్నించారు. గౌతు శిరీష రైతుకు సాగునీరు అందించడంలో కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే చివరి భూములకు నీరు అందించామన్నారు. అలాగే ఎరువులు, విత్తనాలు రైతుకు సమయానికి అందించడంలో మన ప్రభుత్వం విజయం సాధించాము. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు ఆనందంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఏఎంసీ వైస్ చైర్మన్ సోదరిమణి చంద్రకళ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా
రాష్ట్ర కాలింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ గారు, మనస మండల పార్టీ అధ్యక్షులు బాబు దుర్గేంద్ర గారు వేదికపైకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. అలాగే లబ్బ రుద్రయ్య గారు, ప్రధాన కార్యదర్శి, పిఎస్సిఎస్ ప్రెసిడెంట్ లబ్బ రుద్రయ్య గారు వేదికపైకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
అమృతస్య దేవధారణో భూయాసం శరీరం మే విచక్షణం జిహ్వా మే మధుమత్తమా కర్ణాభ్యాం మే బ్రహ్మణం కోశోషమేదయామేన సుతం మే గోపాయ. ఓం శాంతి శాంతి శాంతిః. తత్సయ్యారావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నోऽస్తు ద్విపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. చినరామకృష్ణాపురం లింగాపురం కూడా వారు కూడా రావాలి.
దయచేసి అందరూ కూర్చొని ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోండి. 3,174 కోట్ల 42 లక్షల.
అదేవిధంగా ఈరోజు గ్రామ పెద్దల కోరిక మేరకు.
పాటించి ప్రజలకి మేమేంటో నిరూపిస్తున్న కూటమి ప్రభుత్వం. రైతు ఆనందంగా ఉంటే, అంటే మనకి అన్నం పెట్టే అన్నదాత ఆనందం ఉంటే రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉంటుందని అక్కడ చంద్రబాబు నాయుడు గారు నమ్ముతున్నారు. ఈ రోజు పలాసలో ప్రతి ఒక్కరు కూడా నమ్ముతున్నాం. ప్రతి చేనికి నీరు ఇస్తారని ఒక సంకల్పంతో నాకు సహకారం అందించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఒక రైతుకి కావాల్సింది ఏంటండి? పంటలు పండడానికి నీరు, ఆ పంటలు పండించడానికి ఎరువులు, రేపు ఉదయం పండిన పంటని సరైన ధరలో కొనుగోలు చేసి వెంటనే డబ్బులు ఇవ్వడానికి ఒక ప్రభుత్వం. ఈ రోజు ఆ మూడు రైతుకు కావాల్సిన మూడు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం పాటిస్తుంది. గతంలో 4.5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు మంత్రిని చెప్పి కబుర్లు చెప్పిన వ్యక్తి కనీసం చుక్క వంశధార నీరు తీసుకురాకపోతే ఒక మామూలు ఎమ్మెల్యేగానైనా మీ అందరి సహకారంతో, వేదిక మీదున్న పెద్దల సహకారంతో, వేదిక ముందున్న పెద్దల సహకారంతో ఈ రోజు వంశధార నీటిని అందించి రైతు పట్ల కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధిని మేము చాటుకున్నాం. అదే విధంగా గతంలోని వాళ్ళు చేసిన బకాయిలు కూడా మాకెందుకులే, ఆ ప్రభుత్వంలో రైతుకు బకాయిలు పడితే మేమెందుకు తీర్చాలని కూటమి ప్రభుత్వం అనుకోలేదు. ఎవరైనా రైతు కంట కన్నీరు ఎవరికి మంచిది కాదని నమ్మి ఆ ప్రభుత్వంలో వారు ఉంచిన బకాయిలు కూడా ఈ రోజు మేము ఇచ్చి మీ తాలూకా డబ్బుల్ని, గతంలో పడిన ధాన్యం డబ్బుల్ని 48 గంటల్లో అకౌంట్ లో వేసామనేది ఇక్కడ ఉన్న ప్రతి రైతుకి మనస్సాక్షికి తెలుసు. అదే విధంగా ఈ రోజు ఎరువులు చిన్న చిన్న కొరతలున్నా ఇక్కడున్న ముఖ్యంగా వ్యవసాయ శాఖ వారు ఏడీ గారు మనకి కొత్తగా వచ్చారు, కానీ చాలా చక్కగా రైతు కుటుంబం నుంచి వచ్చినందుకు రైతులకి సహకారం అందించాలని చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. ఎక్కడెక్కడ మనకి ఎంతెంత ఎరువులు కావాలో, ఎంత కొరత ఉందో ఆల్రెడీ ఆయన ఉద్యోగంలో జాయిన్ అయిన వారం రోజుల్లోనే ఇక్కడ క్యాలిక్యులేట్ చేసి ఇవ్వడం. మనకున్న ఒక అదృష్టం ఏంటంటే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు గారు మన జిల్లా మంత్రి కావడం, అందులోని మన పలాసకి పక్కనే ఉన్న టెక్కలిలో ఉండడం, మన గౌతు కుటుంబానికి కానీ మన తెలుగుదేశానికి కానీ అండగా ఉండడం వల్ల ఆయనకి కలెక్టర్ గారికి మన పలాస తాలూకా కొరత చెప్పడం జరిగింది. త్వరలోనే ఎవరికి ఇబ్బంది లేకుండా, కొరత లేకుండా మేము ఎరువులు కూడా మీకు కావాల్సినంతగా సప్లై చేస్తామని మాట ఇస్తున్నాం. ఇక మీరు పండించిన పంటని గతంలోనే తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీ ఎలా కొనుగోలు చేసిందో మీకు తెలుసు. ఎందుకంటే రైతు బాగుంటే మేము బాగుంటామని నమ్మిన ప్రభుత్వం ఇది. ఈ రోజు ఒకే మాట చెప్పదలుచుకున్నాను, నిజం ఒకసారి తిరిగి వచ్చేలాగా 1000 సార్లు తిరిగి నాయుడు గారి హామీని సిగ్గుపడాలి. వాళ్ళు మీ ఇంటికి వచ్చి ఏ హామీ చేయలేదు. 3000 ఇస్తానని సంవత్సరాలు 250 పెంచడం కోసమా? 4 పెన్షన్ ఇస్తానని మొదటి నెల 2,000 3,000 20,000 కలిపి ప్రతి నెల మొదటి ఉదయం 8 గంటల లోపల మీ ఇంటికి 4,000 ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారి మోసమా? 5 అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ తీసేసింది మీది మోసమా? అదే నాకు ఈ రోజు దంచకుండా 5 మంది పేదవాడికి 10 రూపాయలతో రోజంతా కడుపు నిండా అన్నం నింపుతున్న చంద్రబాబు నాయుడు గారికి మోసమా? ఈ రోజు దీపం పథకాలు తీసేసిన నీది మోసం. మళ్ళీ దీపం 2 పథకం సంవత్సరం 3 దీపం సిలిండర్లు ఇస్తామని చెప్పి.